క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్నాలుగు వచనం వరకు. నేటి సువార్త ద్వారా యేసు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. నీ విందు చేసినప్పుడు నీ బంధువులను మిత్రులను ఆహ్వానించవద్దు, ఎందుకంటే వారు నీకు తిరిగి చెల్లించగలరు. నీవు విందు చేసినప్పుడు పేదలను, కుంటివారిని, గురుటివారిని, మోగవారిని ఆహ్వానించు. వారు తిరిగి చెల్లించలేరు, కానీ నీవు ధన్యతను పొందుకుంటావు. పునరుత్థాన కాలమందు నీకు గొప్ప బహుమానము లభించును అనే విషయాన్ని ప్రభువు తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనము సాధారణంగా విందు చేసినప్పుడు లేక ఒక శుభకార్యానికి మనము బంధువుల్ని పిలుస్తూ ఉంటాం, మన మిత్రుల్ని ఆహ్వానిస్తూ ఉంటాం. ఈ కుంటి వారిని, గుడ్డి వారిని, పేదలను మనం ఆహ్వానించట్లేదు ప్రియా మిత్రులారా. ఎందుకంటే వారు తిరిగి మనలను పిలవలేరు కాబట్టి, తిరిగి మనలను ఆహ్వానించలేరు కాబట్టి. కానీ ప్రభు తెలియజేస్తున్నాడు, నీకు ధన్యత పొందుకోవాలంటే, నీవు ధన్యుడు కావాలంటే, నీవు దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలంటే ఇటువంటి అభాగ్యులను, ఇటువంటి పేదవారిని, దిక్కులేని వారిని ఆహ్వానిస్తే దాని యొక్క ప్రతిఫలము గొప్పగా ఉంటుంది అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమకు శాంతికి నిలయమైన సర్వేశ్వర, దయగల దేవ ప్రభు, ఈ లోకములో మేము పేదవారిని ఆదరించాలి అనే గొప్ప మనసును మాకు దయచేయండి. మా సమాజంలో అనేక మంది దిక్కులేని వారు ఉన్నారు, అభాగ్యులు ఉన్నారు. వారి ఎడల దయను చూపించే గొప్ప మనస్సును మాకు ప్రసాదించండి ప్రభు. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరంతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.